Hi friends, welcome to Challa vlogs. ఈ హౌస్ మూడు సరాలు. ఇది రాజు స్కూల్ పక్క వీధి, అదే రాజు స్కూల్ ఆడుండేది. మూడు సరాలు చూడండి. గేటు అంటే ఇంకా పెయింటింగ్ వర్క్ ఉండదు గేటుకి. ఇది మామూలుగా గేట్ రూమ్. ఇది మొత్తం టేకే చూడండి, టేకు. ఈడ వచ్చేసి నడవ కింద వాషింగ్ మిషింగు, ఏమన్నా కాళ్ళు పడు కడుక్కునే దానికి కుళాయిలు ఉన్నాయి. వాషింగ్ మిషన్ ఒకటి, కుళాయి, అన్నీ వైర్ కనెక్షన్ కూడా ఉన్నది. అంతా టేకే చూడండి. ఇది వచ్చి సిట్అవుట్ ఎంట్రన్స్, అంటే ఎంట్రన్స్లోనే పియూపి ఉన్నది. కింద సిట్అవుట్ ఆర్చి ఒకటి వుడ్తోనే ఆర్చి చేశారు, బాగా లుక్ బాగా వస్తుంది. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్, అంటే పెద్ద బెడ్రూమ్. రన్నింగ్ డోర్స్ అయ్యి సన్ మేకు రన్నింగ్ డోర్స్, పియూపి పెయింటింగ్ చూడండి. ఒక్కో గోడ ఒక్కో కలర్ పెయింటింగ్. ఇది బాత్రూమ్, వెస్టర్న్ బాత్రూమ్. పైన రూము, అంటే వేస్ట్ వేసేదానికి పైన లెటిన్ వెస్టర్న్. ఇక్కడ చూడండి, ఇదంతా హాల్. ఇది హాల్ షోకేస్, అంటే టీవీ పెట్టుకునేదానికి చూడండి. డిజైన్ బాగుంది, లుక్ బాగుండదు, లుక్ సూపర్గా ఉంది. ఇక్కడ ఒక అంటే హాల్లో కూడా ఒక ఆర్చి ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్, అంటే చిన్న బెడ్రూమ్ ఇది. ఇక్కడ కూడా అటాచ్ బాత్రూమ్ ఉన్నది. దీంట్లో కూడా రెండింటిలో అటాచ్ బాత్రూమ్ ఉంది. పియూపి చూడండి బెడ్రూమ్కి. ఇది కూడా రన్నింగ్ డోర్స్, అటాచ్ బాత్రూము. ఇది కూడా వెస్టర్న్ లెటిన్, వర్ష అంతా ఉండదు. ఏ మిర్రర్ వస్తుంది, మిర్రర్ ఇప్పుడు పెడుతున్నారు ఇంకా పియూపి. ఇది వచ్చి వంట రూము, బ్యాక్ సైడ్ లాస్ట్ వస్తుంది. వాస్తుకైతే కరెక్ట్గా ఉంటుంది. వంట రూమ్ పైన కబోర్డ్స్, మొత్తం ప్లైవుడ్ సన్మేకు. ఇది వచ్చి బ్యాక్ సైడ్ ఇంటికి బ్యాక్ సైడ్ దావ ఇది, అంటే కాలువలకి వాటికి దావ ఉన్నది. ఇది వచ్చి పూజ గది చూడండి, పూజ గది ఇది బాగుంది. డిజైన్ అయితే బాగా సూపర్గా ఉంది. ఇది వచ్చి బోరు, అక్కడ అది వచ్చి సంపు. ఆర్చి లైటింగ్ ఉన్నది, బాగున్నది. ఇల్లు అయితే సూపర్గా ఉంది వెదర్స్.